అరచింటూ ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, బ్రాహ్మణ జన్మ యొక్క స్మృతుల ద్వారా సమర్థంగా అయ్యి అందరినీ సమర్థులుగా చేయాలి. ఈరోజు నలువైపులా ఉన్న సర్వ స్నేహి పిల్లల స్నేహంతో కూడిన మధురాతి మధురమైన స్మృతుల యొక్క రకరకాల మాటలు, స్నేహం యొక్క ముత్యాల మాలలు బాప్దాదా వద్దకు అమృతవేళ కంటే ముందే చేరుకున్నాయి. పిల్లల స్నేహం బాప్దాదాను కూడా స్నేహ సాగరంలో ఇమిడిపోయేలా చేస్తుంది. పిల్లలు ప్రతి ఒక్కరిలో తెగిపోనటువంటి స్నేహ శక్తిని బాప్దాదా చూశారు. ఈ స్నేహ శక్తి ప్రతి పుత్రుడిని సహజ యోగిగా చేస్తూ ఉంది. స్నేహం యొక్క ఆధారంతో సర్వ ఆకర్షణల నుండి అతీతంగా అయ్యి మున్ముందుకు వెళ్తున్నారు. బాప్దాదా ద్వారా లేక విశేష ఆత్మల ద్వారా అతీతమైన మరియు ప్రియమైన స్నేహము అనుభవమవని పిల్లలు ఒక్కరు కూడా లేరు. ప్రతి బ్రాహ్మణ ఆత్మ యొక్క బ్రాహ్మణ జీవితం స్నేహశక్తి ద్వారానే ప్రారంభమైంది. ఈ స్నేహశక్తియే బ్రాహ్మణ జీవితానికి వరదానంగా అయి ముందుకు తీసుకువెళ్తూ ఉంది. కనుక ఈరోజు విశేషంగా తండ్రి మరియు పిల్లల స్నేహం యొక్క రోజు. ప్రతి ఒక్కరూ తమ మనసులో స్నేహమని ముత్యాలను గూర్చిన చాలా చాలా మాలలను బాప్దాదాకు ధరింపచేశారు. ఇతర శక్తులు ఈరోజు మర్జుగా ఉన్నాయి, కానీ స్నేహశక్తి ఎమర్జుగా ఉంది. బాప్దాదా కూడా పిల్లల యొక్క స్నేహ సాగరంలో లవలీన్గా ఉన్నారు. అన్న ఓం శాంతి అన్న, అందరికంటే అన్నిటికంటే అందరికీ మొదట ఏ స్మృతి లభించింది? మొదటి పాఠం గుర్తుంది కదా, నేను ఎవరు అనే స్మృతియే కొత్త జన్మను ఇచ్చింది. వృత్తి దృష్టి స్మృతిని పరివర్తన చేసింది. ఇటువంటి స్మృతులు గుర్తుకొస్తూనే నయనాలలో, ముఖంలో ఆత్మిక సంతోషపు మెరుపు రానే వస్తుంది. మీరు స్మృతులను గుర్తు చేసుకుంటారు. భక్తులు మాలను స్మరణ చేస్తారు. అమృతవేళ నుండి కర్మయోగిగా అయ్యే సమయంలో కూడా ఏదైనా ఒక స్మృతి మాటి మాటికి గుర్తొస్తున్నా ఆ స్మృతి మిమ్మలను సమర్థ స్వరూపంగా చేసేస్తుంది. ఎందుకంటే ఎలాంటి స్మృతి ఉంటుందో అలాంటి సమర్థత స్వతహాగానే వచ్చేస్తుంది. అందుకే ఈ రోజును స్మృతి దినముతో పాటు సమర్థ దినము అని కూడా అంటారు. బ్రహ్మబాబా ఎదురుగా వస్తూనే, తండ్రి దృష్టి పడుతూనే ఆత్మలలో సమర్థత వచ్చేస్తుంది. ఇందులో అందరూ అనుభవీలే, అందరూ అనుభవీలే కదా. సాకార రూపంలో చూసిన వారైనా లేక అవ్యక్త రూపం యొక్క పాలన ద్వారా అవ్యక్త స్థితిని అనుభవం చేసుకుంటున్న వారైనా హృదయపూర్వకంగా బాప్దాదా అని అంటూనే సెకండ్లో సమర్థత స్వతహాగానే వచ్చేస్తుంది. కనుక ఓ సమర్థ ఆత్మలారా, ఇప్పుడు ఇతర ఆత్మలను మీ సమర్థత ద్వారా సమర్థంగా తయారు చేయండి. ఉల్లాసం ఉంది కదా, అసమర్థులను సమర్థంగా తయారు చేయాలనే ఉల్లాసం ఉంది కదా. నలువైపులా బలహీన ఆత్మలను సమర్థంగా తయారు చేయాలనే ఉల్లాసం మంచిగా ఉందని బాప్దాదా చూశారు. అరే చింటూ, బాబా చెప్తున్నారు, ఎక్కువలో ఎక్కువ ఆత్మలకు మనసా ద్వారా, వాచ ద్వారా, సంబంధ సంపర్కం ద్వారా లేక ఏదో ఒక విధి ద్వారా సందేశం అనే అంచెలిని తప్పకుండా ఇవ్వాలి. మీపై ఉన్న ఫిర్యాదులను తొలగించుకోండి. ఇప్పుడు ఇంకా వినాశనం యొక్క తేదీ కనిపించడం లేదు కనుక ఎప్పుడో ఒకప్పుడు ఫిర్యాదులను పూర్తి చేస్తాంలే అని పిల్లలు అనుకుంటున్నారు. కానీ అలా కాదు. ఒకవేళ మీరు ఇప్పుడే ఫిర్యాదులను పూర్తి చేయలేదంటే మీరు మాకు ముందే ఎందుకు తెలిపించలేదు, మేము కూడా కొంత తయారు చేసుకునే వారం కదా అని ఫిర్యాదు లభిస్తుంది. తర్వాత అయితే కేవలం అహో ప్రభు అని అంటారు. అంతే కనుక అంతే కనుక వారిని కూడా కొద్ది కొద్దిగా వారసత్వం యొక్క అంచెలని తీసుకొనివ్వండి. వారికి కూడా కొంత సమయాన్ని ఇవ్వండి. ఒక బిందువు ద్వారానైనా వారి దాహాన్ని తీర్చండి. దాహంతో ఉన్న వారికి ఒక్క బిందువు కూడా చాలా మహత్వం కలిగి ఉంటుంది. కనుక ఇదే ప్రోగ్రాం చేస్తారు కదా. రేపటి నుండి బాప్దాదా కూడా పచ్చ జెండా ఊపడం కాదు కాదు కానీ నగారా మోగిరి మోగిస్తున్నారు. ఓ తృప్త ఆత్మలు, ఆత్మలకు సందేశం ఇవ్వండి, సందేశం ఇవ్వండి. తక్కువలో తక్కువ శివరాత్రి రోజున అనగా తండ్రి జన్మదినాన అవును మాకు సందేశం లభించింది అని వారు తమ నోటిని తీపి చేసుకోవాలి అన్న బాబా చెప్తున్నారు. నేను ఎవరు అనే ఈ మొదటి పాఠాన్ని మాటి మాటికి అభ్యాసం చేయాలి మరియు చెక్కింగ్ కూడా చేసుకోవాలి. అంతేకాని నేను ఆత్మనే కదా అని అనుకోవడం కాదు. ఆత్మనైనా నేను చేయించేవానిగా అయ్యి కర్మ చేస్తున్నాను అని అనుభవం చేయాలి. చేసేవారు వేరుగా, చేయించేవారు వేరుగా అనుభవం అవ్వాలి. బ్రహ్మబాబా చేసిన రెండవ అనుభవం కూడా విన్నారు కదా. ఈ కర్మేంద్రియాలు కర్మచారులు కనుక ప్రతిరోజు రాత్రి కచేరీ పెట్టుకునే విషయం గురించి విన్నారు కదా. యజమానిగా అయి ఈ కర్మేంద్రియాలనే కర్మచారుల స్థితిగతులను అడిగారు కదా. బ్రహ్మబాబా ఈ పునాది అభ్యాసాన్ని చాలా పక్కాగా చేశారు. కనుక ఏ పిల్లలైతే చివర్లో కూడా బాబా తోడుగా ఉన్నారో వారు ఏ అనుభవం చేశారు? బాబా కార్యం చేస్తూ శరీరంలో ఉంటూ కూడా అశరీరి స్థితిలో నడుస్తూ తిరుగుతూ ఉన్నట్లు అనుభవం అయ్యేది. కర్మల ఖాతా పూర్తి చేసుకోవాల్సి వచ్చింది. కానీ సాక్షిగా అయ్యి స్వయం కూడా కర్మల ఖాతాకు వశమవ్వలేదు మరియు ఇతరులకు కూడా కర్మల ఖాతాను పూర్తి చేసుకున్న అనుభవం కలగనివ్వలేదు. బ్రహ్మబాబా అవ్యక్తమవుతున్నారు అని మీకేమైనా తెలిసిందా? తెలియలేదు కదా. కనుక ఇంత అతీత స్థితిని, సాక్షి స్థితిని అశరీరి అనగా కర్మాతీత స్థితిని చాలా కాలం నుండి అభ్యాసం చేశారు కనుకనే చివర్లో కూడా అదే స్వరూపం అనుభవమయ్యింది. ఈ చాలా కాలపు అభ్యాసమే చివర్లో పనికి వస్తుంది. అరే చింటూ, ఏది ఏమైనా పూర్తి రోజంతటిలో సాక్షి స్థితిని, కరణ్ కరావన్ హార్ స్థితిని, అశరీరీ స్థితిని మాటి మాటికి అనుభవం చేయాలి. అప్పుడే అంతిమ స్థితి అయిన ఫరిస్తా సో దేవతా స్థితి నిశ్చితమవుతుంది. మన మనస్సు అనే నావను ఈ హద్దు తీరాల నుండి ముక్తంగా చేసుకోవాలి. ఇప్పటి నుండే జీవితంలో ఉంటూ ముక్తులుగా అనగా జీవన్ముక్తి యొక్క అలౌకిక అనుభవాన్ని చాలా కాలం నుండి చేయాలి. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే సర్వ సంబంధాలతో ఒక్క తండ్రిని మన మన సాథిగా చేసుకునే సహజ పురుషార్థి భవ. తండ్రి స్వయంగా సర్వ సంబంధాలతో తోడు నిభాయిస్తానని ఆఫర్ చేస్తున్నారు. ఎలాంటి సమయమో అలాంటి సంబంధంతో తండ్రి తోడుగా ఉండండి మరియు తండ్రిని మీ సాథిగా చేసుకోండి. ఎక్కడైతే సదా సాత్ మరియు సాథి ఉంటారో అక్కడ ఎలాంటి కష్టము ఉండదు. ఎప్పుడైనా మనల్ని మనము ఒంటరిగా అనుభవం చేస్తే ఆ సమయంలో తండ్రిని బిందు రూపంలో గుర్తు చేసుకోవాలి. ప్రాప్తుల లిస్టును మన ఎదురుగా తెచ్చుకోవాలి. భిన్న భిన్న సమయాలలో మనం చేసే రమణీక అనుభవాల కథలను గుర్తు తెచ్చుకోవాలి. సర్వ సంబంధాల రహస్యాన్ని అనుభవం చేయాలి. అప్పుడు శ్రమ సమాప్తమవుతుంది. అంతేకాక సహజ పురుషార్థులుగా అయిపోతాము. బహురూపిగా అయ్యి మాయ యొక్క బహురూపాలను పరిశీలిస్తే మాస్టర్ మాయాపతులుగా అయిపోతాము అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.